బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం పాత మచ్చుమర్రిలో ఓ చిన్నారి అదృశ్యమైన ఘటనలో పలు ట్విస్టులు నెలకొన్నాయి. పార్కులో స్నేహితులతో ఆడుకుంటుండగా ఆదివారం నాడు ఓ చిన్నారి కనిపించకుండా పోయింది. రాత్రి అవుతున్నా ఇంటికి రాకపోవడంతో చిన్నారి తల్లి సుజాతమ్మ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ముమ్మరంగా చిన్నారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. పోలీస్ జాగిలాలు, డ్రోన్ కెమెరాలతో వెతకడం మొదలుపెట్టారు. కానీ ఎలాంటి ఆచూకీ దొరకలేదు. అటు పాప క్షేమంగా రావాలని తల్లిదండ్రులు రోదిస్తుంటే గ్రామస్తులు కూడా తమ కూతురుగా భావించి చిన్నారిని వెతకడం మొదలుపెట్టారు. పోలీసులతో పాటు అంతా చిన్నారి ఆచూకీ కోసం వెతుకుతున్న సందర్భంలో ముగ్గురు బాలురు అమ్మాయిని తీసుకెళ్లినట్లుగా తెలిసింది. దీంతో పోలీసులు అనుమానం ఉన్న అబ్బాయిలను విచారించగా నిజం బయటపడింది. పాత మచ్చుమర్రిలోని సీసీ కెమెరాల్లో రికార్డైన దృశ్యాలతో పోలీసులు కేసును ఛేదించారు. ముగ్గురు మైనర్ బాలురు చిన్నారిపై అత్యాచారం చేసి చంపేసినట్లు గుర్తించారు. తర్వాత చిన్నారిని మచ్చుమర్రి పంప్ హౌస్ సమీపంలో పడేసినట్లు సమాచారం. మరోవైపు చిన్నారిపై అత్యాచారానికి పాల్పడిన ముగ్గురు మైనర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చిన్నారి వాసంతి ఘటనతో మచ్చుమర్రిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం పాత మచ్చుమర్రిలో ఓ చిన్నారి అదృశ్యమైన ఘటనలో పలు ట్విస్టులు నెలకొన్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ సాయిశంకర్ అందిస్తారు. సాయిశంకర్ చెప్పండి. శ్రీరామ్ శ్రీరామ్ చెప్పండి.
నాగరాజు, నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం పాత ముచ్చుమర్రి గ్రామంలో నిన్న జరిగినటువంటి బాలిక మిస్సింగ్ ఘటన ఏదైతే ఉందో అందులో పలు ట్విస్టులు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఉండేటటువంటి ఈ లొకేషన్ ఏదైతే ఉందో, మనం చూస్తున్నటువంటి విజువల్లో ఉండేటటువంటి ప్రాంతము పాత ముచ్చుమర్రి, కొత్త ముచ్చుమర్రి అనేటటువంటి ప్రాంతంలో బాలిక నివాసం ఉంటుంది. అయితే పాత కొత్త ముచ్చుమర్రి నుండి ఇటు మనం చూస్తున్నటువంటి ఈ బ్రిడ్జి ఏదైతే ఉందో ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా చేపడుతూ ఉన్నారు. కొత్త ముచ్చుమర్రి నుండి పాత ముచ్చుమర్రి అనేటటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి ఆడుకోవడానికి బాలిక వెళ్ళినట్లుగా తెలుస్తా ఉంది. మనం చూస్తున్నటువంటి విజువల్లో ఈ రోడ్డు ఏదైతే ఉందో ఇదే రోడ్డు గుండా ఆ బాలిక తమ తోటి స్నేహితులతో ఆడుకోవడం కోసం ఆదివారం రోజు వెళ్ళినటువంటి ఆ ఘటన ఏదైతే ఉందో ఈవినింగ్ అయ్యేసరికి ఇంటికి రాకపోవడంతో ఆ చిన్నారి కోసం తన తల్లిదండ్రులు వెతకడం మొదలుపెట్టారు. వెతికినటువంటి క్రమంలో కూడా ఆ అమ్మాయి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఎక్కడా కనిపించలేదు. కనిపించకపోవడంతో ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసినటువంటి తరుణంలో పోలీసులు కూడా ఆదివారం కేసుని నమోదు చేసుకుని దర్యాప్తులో భాగంగా కేసుని విచారణ చేపట్టడం జరిగింది. అయితే దీంట్లో ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో కూతవేటు దూరంలోనే ఈ పాత ముచ్చుమర్రి అనేటటువంటి ప్రాంతంకు కొత్త ముచ్చుమర్రి అనేటటువంటి ప్రాంతానికి మధ్యలో కేవలం బ్రిడ్జి మాత్రమే ఉంటుంది బ్రిడ్జి మాత్రమే ఉంటుంది. స్థానికంగా తమ తల్లిదండ్రులు పార్కులో ఆడుకోవడానికి ఆదివారం రోజు కావడంతో ఆ బాలిక తమ తోటి స్నేహితులతో వెళ్ళడం వెళ్ళినటువంటి క్రమంలో తన తమ తల్లిదండ్రులు రెండు రూపాయలు ఇచ్చినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. రెండు రూపాయలు ఇచ్చినటువంటి తమ తల్లిదండ్రులు ఏవైతే ఉందో ఆ అమ్మాయి రెండు రూపాయలు కాకుండా ఐదు రూపాయలు తీసుకొని అంగడికి వెళ్ళినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం మనం లైవ్ సంబంధించి నిన్న అమ్మాయి పార్క్ ఏదైతే ఉందో ఆ పార్క్ సమీపంలోకి కూడా వెళ్తూ ఉన్నాము. ఆ పార్కు సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఆ నిత్యం ఇక్కడే జనసందోహం కూడా ఉంటుంది. ఈ జనసందోహం మధ్య అమ్మాయిని ఉండేటటువంటి ఈ మైనర్ ముగ్గురు బాలురు ఎవరైతే ఉన్నారో వారు అమ్మాయికి సంబంధించి ఐదు రూపాయలు ఆ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆ రెండు రూపాయలు కాకుండా ఐదు రూపాయలు ఇచ్చి అమ్మాయిని ప్రలోభాలకు గురి చేసి అత్యాచారానికి పాల్పడినట్లుగా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ లైవ్ లొకేషన్ ఏదైతే ఉందో ఈ ఎగ్జాక్ట్ ఇదే ఈ ప్రాంతంలోనే ఈ చిన్నారికి సంబంధించి ఇదే పార్కులో తమ తోటి స్నేహితులతో గ్రామ సంబంధించినటువంటి వారితో ఆడుకోవడానికని వచ్చింది. ఆడుకోవడానికి వచ్చినటువంటి క్రమంలో ఈ ఘటనకు ముగ్గురు బాలురు ఆ ఘటనకు సంబంధించి అత్యాచారానికి పాల్పడినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఇదే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇదే పార్కులో ఆ చిన్నారి తమ సొంత చెల్లెలితో ఆడుకొని ఇక్కడే ఇదే ప్రాంతంలోనే తమ చెల్లెలు ఇంటికి వెళ్ళింది. అక్క ఎంతసేపటికి ఇంటికి వెళ్ళ వెళ్ళకపోవడంతో తమ తల్లిదండ్రులు అమ్మాయి అచ్చుకు కోసం అయితే ఎదురు చూసిన సందర్భాలను అయితే మనం చూసాం. ఇదే పార్క్ సంబంధించినటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో పార్క్ ఎదురుగా ఉండేటటువంటి కిరాణం స్టోర్ కూడా ఉంటుంది. ఈ కిరాణం స్టోర్లో కూడా అమ్మాయి తమ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ కూడా ఆ రెండు రూపాయలు వారి తల్లిదండ్రులు ఇచ్చారంటూ కూడా తెలుస్తూ ఉంది. అయితే ఆ రెండు రూపాయలకు బదులుగా ఐదు రూపాయలుగా ఇక్కడే కొనుగోలు చేసినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఏదేమైనప్పటికీ ఈ కేసుకు సంబంధించి ఆ పోలీసులు సీరియస్గా తీసుకోవడం, ఇదే ప్రస్తుతం మనం ఉండేటటువంటి పాత ముచ్చుమర్రి అనేటటువంటి గ్రామం ఏదైతే ఉందో ఇక్కడే బైరెడ్డి శబరి నంద్యాల సంబంధించినటువంటి ఎంపీ ఇక్కడే స్థానికంగా ఉండటం, ఇదే ప్రాంతంలో పోలీసులకు కూడా సీరియస్గా ఈ కేసును ఛేదించాలంటూ కూడా తెలపడంతో పోలీసులు కూడా రంగప్రవేశం చేసి ఈ యొక్క కేసుని ఛేదించడంలో పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారు. అయితే నిన్న పోలీస్ సంబంధించినటువంటి జాగిదాలతో కావచ్చు లేదా డ్రోన్లతో కూడా ఈ యొక్క అమ్మాయి సంబంధించినటువంటి అచ్చుకు కోసం చూసినటువంటి సందర్భాలు చూస్తాం.
ఓకే
మనం విజువల్లో చూస్తున్నటువంటి ఈ పార్క్ ఏదైతే ఉందో ఇదే ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇదే ప్రాంతంలోనే ఆ చిన్నారి ఆడుకుంటుంది. ఆ చిన్నారి ఆడుకుంటున్నటువంటి క్రమంలో ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నటువంటి ఈ గేటు ప్రాంతం ఏదైతే ఉందో లోపలికి వెళ్తున్నటువంటి ప్రాంతము ఇదే ప్రాంతం కూడా ఇట్లా బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చి అమ్మాయిని ప్రలోభాలకు గురి చేసి ఆ కిరాణం షాపులో అమ్మాయి తీసుకున్న తర్వాత ఇదే మనం చూస్తున్నటువంటి ఇదే రూట్లో కిందికి వెళ్ళడం జరిగింది. పంప్ హౌస్ అనేటటువంటి ప్రాంతం ఏదైతే ఉంటుందో ఇదే పంప్ హౌస్ అనేటటువంటి ప్రాంతానికి వెళ్ళేటటువంటి దారి. ఈ ప్రాంతం గుండానే కొంత ముందుకెళ్ళిన తర్వాత స్థానికంగా ఆర్ఎంపీగా ఉండేటటువంటి ఒక డాక్టర్ సంబంధించినటువంటి తమ ఇంటి సమీపంలో ఒక సీసీ కెమెరాలో ఆ ముగ్గురు సంబంధించినటువంటి యువకుల్లో ఒక యువకుడు అమ్మాయి సంబంధించినటువంటి ఆ అమ్మాయితో మాట్లాడుకుంటూ వేధిస్తూ దుర్భషణలాడుతూ వెళ్తున్నటువంటి ఘటన అయితే ఆ సీసీ కెమెరాలో రికార్డు కావడంతో పోలీసులు ఆ కేసుకు సంబంధించి దర్యాప్తు దర్యాప్తులో ముమ్మరం చేశారు. ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిని ఆ పోలీసులు మొదటగా అదుపులోకి తీసుకొని విచారించారు. విచారించిన అనంతరం పోలీసులు అతన్ని విచారిస్తున్నటువంటి క్రమంలో ఈ ఘటనకు సంబంధించి ముగ్గురు పాల్పడినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే ముగ్గురు కూడా తొమ్మిదో తరగతి పదవ తరగతి చదువుతున్నటువంటి బాలురులుగా కూడా పోలీసులు ఇచ్చేశారు. అయితే ఈరోజు ఉదయం జిల్లా సంబంధించినటువంటి ఎస్పీ కావచ్చు లేదా పోలీస్ సంబంధించినటువంటి వారు కూడా పూర్తి స్థాయిలో గ్రామంలో ఎలాంటి విషాద ఛాయలు విషాద ఛాయలు అలుముకోవడంతో ఒక్కసారిగా గ్రామస్తులు కూడా తమ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. పూర్తి స్థాయిలో ఈ గ్రామము పాత ముచ్చుమర్రి కావచ్చు, కొత్త ముచ్చుమర్రి రెండు గ్రామాలు జంటగా ఉంటాయి. ఈ యొక్క ప్రాంతానికి సంబంధించి పోలీసులను కూడా పూర్తి స్థాయిలో ముమ్మరం చేశారు. ఏదేమైనప్పటికీ అమ్మాయి సంబంధించినటువంటి పంపస్ అనేటటువంటి ప్రాంతంలో అమ్మాయి సంబంధించినటువంటి అచుక్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఉన్నారు.
Thank you Sriram.